ఇవాళ వచ్చేసి ఏంటంటే Babbu అని బండి అయితే దొరికిందనమాట. Babbu అరే దొరికింది బండి. ఏది ఇదే అనుకుంటా, 100 meters ఉంది కదా.
Left left. అరే ఏడేడు ఉండాలి నా బండి ఇంత పొద్దున్న.
ఎటు ఉంది? ఎటు రైటా?
Left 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 left, ఇదే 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 ఇదే.
ఇంకా ఎంత దూరం ఉంది?
చేస్తాం వచ్చేస్తాం. అరే ఏడేడా ఎవరు కనిపిస్తలేరు ఈడ. ఓ ఈయననే అనుకుంటా, ఈడ ఆపు ఈడ ఆపు.
నువ్వు ఎట్లా చూసినావు? సో గైస్ ఫైనల్లీ అరే రే బెనర్ ఆగు, పట్టు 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 అది చేసేసారు ఆశారు.
నీకు ఈడ బండి ఎట్లా కనిపిస్తుంది?
అయ్యో
ఇటు ఫ్రెండ్స్తో
అసలు ఏం లేదు
స్టార్ట్ చేయ, పెట్రోల్ లేదా కొంచెం కూడా? బండి మొత్తం డ్యామేజ్ అయ్యి ఉంది, రిమ్ బెండ్ అయింది అండ్ వెనకాల మొత్తం స్క్రాచెస్ అండ్ ఇక్కడ దెబ్బలు ఉన్నాయి. ఇవ్వండి మొత్తం ఇది చూడు ఎట్లా చేసేసారు.
వెళ్తున్నా కనబడ్డది ఇక్కడ గ్రీన్గా. మీరు
అరే మొత్తం అదైపోయింది కదా సార్. నీకెట్లా కనిపించింది?
ఇదే అన్న, ఇక్కడ ఫ్రెండ్స్తో పార్టీకి వెళ్ళినుండే, ఇంటికి అంటే ఫ్లాట్కి వెళ్తున్నా.
అసలు ఏ టైం
ఏడా?
ఇక్కడ అంటే నార్మల్ ఇట్లా వెళ్తున్నా, అశోక టౌన్షిప్
ఆహా నీ ఫ్లాట్ ఏడా? అశోక టౌన్షిపా?
ఏం చేస్తావు?
బీటెక్ అన్న. చూడండి బండి చూడండి, Babbu టైప్లో అనిపించింది, Babbu బైక్ అన్నట్టు. మళ్ళీ ఇన్స్టాలో చూసి కాల్ చేసాను,
ఏది ఇన్స్టాలా చూసినావా?
రీల్ పెట్టుకున్నా.
Thank you thank you thank you so much sir. Rim bend అయింది అండ్ వెనకాల మొత్తం స్క్రాచెస్ అండ్ ఇక్కడ దెబ్బలు ఉన్నాయి. ఇవ్వండి మొత్తం ఇది చూడు ఎట్లా చేసేసారు. ఇగో ఇది కూడా ఇరిగింది.
లొకేషన్ లొకేషన్ లేదు అంటే జల్దీ.
వాడు వచ్చేసిండు. అరే ఇక్కడ రారా కరా. సో గైజ్ Babbu వాడు వచ్చేసిండు. Babbu అరే దొరికింది.
Are you ready?
Guys, full video కావాలంటే బయోలో లింక్ ఇచ్చాను. ఇమ్రాన్ అన్న యూట్యూబ్ ఛానల్ pareshan boys 1, అక్కడ వెళ్ళి ఫుల్ వీడియో చూడండి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి ghousecrazyvlogs.